క్లైమేట్ చాలా బాగుంది అయితే చూడడానికి.
చిచి చిచి. వచ్చేసి ఇప్పుడే ఫ్రెష్గా అయితే పడుకొని అయితే లేచాడు. ఇంకా
వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసాను, అవి కూడా అయిపోవచ్చాయి. మా ఇంటికి దగ్గరలో కొండలు ఉంటాయి. Hello everyone, welcome back to my channel Durgadhana double eight. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? క్లైమేట్ అయితే చాలా బాగుంది ఈరోజు వచ్చేసి. బయట కూల్గా ఉందనమాట మొత్తం. ఇంకా క్లైమేట్ ఇప్పుడే కొంచెం వర్షం అయితే ఆగింది. ఆగిందని చెప్పి బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను. ఇంక ఈ బట్టలు అవుతూ ఉన్నాయి. మా లక్కీ ఒకవైపు అయితే ఇంకా అల్లరి, వాడికి స్నానం చేయడానికి అయితే ప్రిపేర్ చేయాలి. ఈరోజు ఉతికిద్దాం అనుకున్నాను, కానీ చెప్పలేం కదా, ఇప్పుడే కొంచెం ఆగింది వర్షము. మళ్ళీ లేట్ చేస్తే మళ్ళీ ఏ టైంకి ఎలా ఉంటుందో చెప్పలేమని చెప్పేసి వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను అనమాట. మళ్ళీ వర్షాన్ని నమ్మలేం కదా, అదే ఒక ఐదు నిమిషాలు ఆగుతుంది మళ్ళీ వచ్చేస్తుందని చెప్పి వేసాను. ఇంకా బట్టలు అయితే ఫైనల్ అయిపోయాయి ఉతికడం అయితే. సో బట్టలన్నీ అయితే ఇప్పుడే ఆరబెట్టేసుకున్నాను అనమాట. కొంచెంగా ఎండ ఉంది, మరీ ఎక్కువ లేదు. మా ఇంటి దగ్గరలో అయితే కొంచెం కొండలు ఉంటాయి అనమాట దగ్గరలో. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు సండే కదా, సండే వచ్చేసి చికెన్ ఫ్రై అయితే చేసుకుంటున్నాం అనమాట. చికెన్ తెచ్చుకున్నాము. ఈ సండే చికెన్ ఫ్రై చేసుకుంటున్నాము. యాక్చువల్లీ కర్రీయే చేసుకుందాం అనుకున్నాము. లాస్ట్ వీక్ కూడా చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, ఈ వీక్ అయితే కర్రీ చేసుకుందాం అనుకున్నాము. కానీ కర్రీ చేసుకుంటే అంతగా తినమనమాట, మళ్ళీ నెక్స్ట్ డే ఉండిపోద్ది. అందుకని చికెన్ ఫ్రై అయితే ఇంకా ఆ ఏ రోజు ఆ రోజే కంప్లీట్ అయిపోద్ది అనమాట. అందుకని ఈ సండే కూడా చికెన్ చికెన్ ఫ్రై చేసుకుంటున్నాము. ఎక్కువ మా ఇంట్లో చికెన్ ఫ్రైనే ఇష్టపడతారనమాట, కర్రీ అంత లైక్ చేయరు అనమాట. చికెన్ ఫ్రైకి ఇష్టపడతారు కాబట్టి చికెన్ ఫ్రై అయితే చేసుకుంటున్నాము. అలాగే ఒక సైడ్ రైస్ అయితే పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి వడలు చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ సండే అయితే మార్నింగ్ గారెలు చేసుకుందాం అనుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి గారెలు కూడా అయిపోయింది.
వచ్చేసి ఇప్పుడే ఫ్రెష్గా అయితే పడుకొని అయితే లేచాడు. ఇంకా కదా పడుకున్నా, బాగా పడుకున్నావా?
ఇంకా లక్కీ పడుకొని లేవంగానే కిటికీ దగ్గర చూపిస్తే అలా చూసుకుంటూ బయట అన్నీ చూస్తున్నాడు అనమాట. పడుకొని లేచాడు కదా, అందుకే సైలెంట్గా ఉన్నాడు, లేదంటే అల్లరి చేస్తుంది ఫుల్గా.
చిచి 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 చూచి చిచి. కొట్టేలా కొట్టేలా చిచి చిచి కొట్టాలా కొట్టాలా. బయటికి వెళ్తావా? బయటికి వెళ్తావా?
పడుకొని లేచాడు కదా, మా లక్కీకి అయితే ఇంకా నిద్ర మొత్తం వదలనట్లుందనమాట. ఇంకా నిద్ర కళ్ళుతో అలాగే ఉన్నాడు. లక్కీ ఇంక ఈవినింగ్ టైంలో లక్కీకి అలా పైకి తీసుకెళ్తే పైన వాడు వాకర్ పైన కూర్చోబెట్టి వదిలితే మొత్తం చూసుకుంటూ ఆడుకున్నాడు అనమాట. నేను మా అమ్మగారు అయితే మా ఇద్దరం కలిసి పైకి తీసుకెళ్ళాం లక్కీకి. ఇంకా పైన వాకర్లో కూర్చోబెడితే ఇంకా మొత్తం ప్రపంచాన్ని చూసుకుంటున్నాడు. చుట్టూ కాకులు అన్నీ ఎగురుతున్నాయి అనమాట. సో ఆ కాకుల వైపు అన్నీ చూస్తున్నాడు. ఇక్కడ ఉండరా, ఒక దగ్గర ఉండరా అంటే అస్సలు ఉండలేదనమాట. ఇంట్లో ఉంటే వాడికి ఎప్పుడెప్పుడు బయటికి వెళ్దామని చూస్తుంటాడు అనమాట. ఈరోజు బయటికి తీసుకొచ్చాం కదా, పైకి తీసుకెళ్తే ఈవినింగ్ టైంలో ఇంకా హ్యాపీగా ఆడుకుంటున్నాడు అనమాట పైన చూసుకుంటూ. ఇంకా మా మాట అసలు వినట్లేదు, చుట్టూ తిరుక్కుంటాను చూడండి, పట్టుకున్నా సరే అస్సలు ఉండట్లేదు అనమాట. ఎటు వెళ్ళిపోదామా అని చూస్తున్నాడు. ఇంకా నైట్కి వచ్చేసి మేమైతే మళ్ళీ ఇప్పుడు ఏమో వంట చేస్తాంలే అని చెప్పి బయట నుంచి ఈరోజు నీకు సండే కదా రెస్ట్ అని చెప్పి మా హస్బెండ్ అయితే ఈరోజు నాకు రెస్ట్ ఇచ్చారనమాట. సండే సండే రోజు నార్మల్గా అయితే మార్నింగ్ కూడా తనే వంట చేసేస్తారు. ఈరోజు వద్దులే నాకు కూడా ఓపిక లేదని చెప్పి బయటికి వెళ్ళారనమాట. బయట నుంచి వచ్చేసి బిర్యానీ తీసుకొచ్చారు. ఇంకా బిర్యానీ చికెన్ ఫ్రై ఇవి తీసుకుని వచ్చేస్తే నైట్కనే నైట్కి వచ్చేసి ఇంకా ఇవి ఇవైతే నైట్ అయితే తినేసామన్నమాట. సో ఇంతటితో అయితే వీడియో అయిపోయింది. Thank you for watching friends. Bye bye.